కష్టపడి చేసే పనిలో నిబద్ధత ఉంటే పదవులు వాటంతటా అవే వస్తాయనే దానికి నిలువెత్తు నిదర్శనం కుకునూరుపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు బచ్చలి సత్తయ్య అని పలువురు కొనియాడారు. ఆయన విద్యార్థుల చదువు పట్ల చూపించే ప్రత్యేక శ్రద్ధ వారు ఉత్తమ ర్యాంకులు సాధించేందుకు మరింత దోహదపడుతుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న బచ్చలి సత్తయ్య మండల ఎంఈఓగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు ఆయనను శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి విద్యను బోధించడం, విద్యార్థులు ఏకాగ్రతతో చదివేలా చూడడమే ఆయనకు ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాయని వారు కొనియాడారు. ఇటీవల కుకునూరుపల్లి నూతన మండల కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలను చేపట్టి మండలంలోని అన్ని పాఠశాలల్లో సరైన విద్య, నాణ్యమైన భోజనం అందేలా చూడడంలో ఆయనకు సాటి ఎవరూ లేరని కొనియాడారు. ఆయన కృషికి మెచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఎంఈఓగా పదవీ బాధ్యతలు అప్పగించిందన్నారు. అనంతరం మాట్లాడిన ఆయన మండలంలోని అన్ని పాఠశాలల విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించి జిల్లాలోనే మండలాన్ని మొదటి స్థానంలో ఉంచేలా కృషి చేస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు.
కుకునూరుపల్లి మండలంలో మండల విద్యాధికారిగా బాధ్యతలు చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు వ్యవస్థలో భాగంగా ఒక్కొక్క ఎంఈఓకు ఆరు మండలాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని మండలంలో ఉన్నటువంటి సీనియర్ ప్రధానోపాధ్యాయులకు ఎంఈఓ బాధ్యతలు అప్పగించడం ఇది చాలా బాగుంది. మరి నా వంతులో భాగంగా నేను కుకునూరుపల్లి మండలంలో బాధ్యతలు చేపట్టి మరి ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా ప్రయత్నం చేద్దామని, అలాగే మరి విద్యార్థులు కూడా కనీస సామర్థ్యాలు సాధించే విధంగా ఒక క్వాలిటీ విద్యను అందించే విధంగా ప్రయత్నం చేస్తానని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇది ఒక అదనపు బాధ్యత. మరి పోస్ట్ వచ్చిందని కాకుండా బాధ్యత మీద ఉంచినందుకు నా బాధ్యత పరంగా నేను తప్పకుండా ముందుకు తీసుకెళ్తా, మండలిని స్టేట్ లెవెల్లో ముందు ఉంచుతానని కూడా నేను తెలియపరుస్తున్నా. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వానికి, పెద్దలకు.